Hi hello welcome back to my channel. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక లైక్ అయితే వేసుకోండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈరోజు వీడియోలో నా మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్ అయితే మీరు చూడబోతున్నారు. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
సో సమర్ అయితే డే కేర్కి వెళ్ళిపోయింది అనమాట. అండ్ ఇంకా నేనైతే నా పనులు స్టార్ట్ చేయాలి. కిచెన్లో చాలా చాలా పనులు ఉన్నాయి, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. సో ఈరోజు అయితే మంచి రెసిపీ చేస్తున్న, హెల్దీ రెసిపీ బ్రేక్ఫాస్ట్ అయితే. సో అదేంటంటే సాబ్దాన్ ఉంటుంది కదా, సాబ్దాన్ కిచిడి చేస్తున్నాను అన్నమాట. సో నేను ఏదన్నా పనులు స్టార్ట్ చేస్తా అనే లోపే చూసారా, లియాన్ అయితే మోషన్ వెళ్ళిండన్నమాట. సో ఇంకా నేను క్లీన్ అయితే చేయాలి ఇప్పుడు. నేను ఇంతే అండి, పిల్లలు ఏదైనా పని చేసుకుంటాను అన్నప్పుడే ఏదో ఒకటి చేస్తారు. సో ఇక్కడైతే సాబ్దాన్ పోహా చేయాలి. సాబ్దాన్ పోహా అండ్ సాబ్దాన్ కిచిడి అని కూడా అంటారు.
సాబ్దాన్ అయితే 1 కప్ తీసుకున్నా నేను. 1 కప్కి 1 కప్ వాటర్ యాడ్ చేసి నైట్ అయితే నేను సోక్ చేసిన. సో నేనైతే ఓవర్ నైట్ సోక్ చేసా వీటిని. ఆర్ ఇంకా మనము చేసుకునే 4 అవర్స్ ముందు కూడా వీటిని అయితే సోక్ చేసుకోవచ్చు అన్నమాట. సో డైలీ ఇంకా దోశ ఇడ్లీ ఇవన్నీ తిని తిని చాలా బోర్ కొట్టేసింది అన్నమాట. సో కొత్తగా ఇంకేదైనా ట్రై చేద్దామని నేనైతే సాబ్దాన్ చేస్తున్నా. నేను యూఎస్కి వచ్చినప్పటి నుంచి అయితే ఫస్ట్ టైం అన్నమాట ఇది చేయడము. ఇండియాలోనైతే చేశాను కానీ నేను ఇక్కడైతే చేయలేదు. సో ఇదే ఫస్ట్ టైం ఇక్కడ మాత్రం. సో ఇంకా బోర్ వస్తుంది డైలీ ఆ బ్రేక్ఫాస్ట్లు తిని. సో అందుకే నేనైతే ఇది చేస్తున్నా ఈరోజు. సో మీకు కూడా ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. సో ఈ కిచిడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కొంచెం ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి అండ్ కొంచెం కరివేపాకు. సో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పల్లీలు. సో పల్లీలు ఇలా వేయించి చల్లారిన తర్వాత మిక్సీ చేసుకొని ఆ పౌడర్ అయితే మనమైతే ఈ కిచిడిలో యాడ్ చేసుకోవాలన్నమాట. సో దీనివల్లనే టేస్ట్ ఉంటుంది కిచిడి అనేది. అదర్వైజ్ ఇవి లేకుంటే మాత్రం అసలు అది అస్సలు బాగోదు తినడానికి. మీరైతే కొత్తగా ఎవరైనా ట్రై చేస్తే మాత్రం ఇలా పల్లీల పొడి వేయకుండా మాత్రం అస్సలు ట్రై చేయకండి, అస్సలు బాగోదు. ఇలా పల్లీల పొడి చేసుకొని యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది. సో చూడండి ఇట్లా పౌడర్ చేసుకోవాలన్నమాట. సో ఇంక ఇది ఏంటంటే మనం దించే ముందు యాడ్ చేసుకోవాలి, దాంట్లో ఫస్టే యాడ్ చేసుకోవద్దు. సో తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఒక 2 వేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం అవి బ్రౌన్ కలర్ అయ్యే వరకు వాటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు మీ ఆప్షన్ అండి, పసుపు వేసుకున్నా వేసుకోకున్నా కూడా జస్ట్ పసుపు ఏంటంటే కలరింగ్ కోసం అంతే, పసుపు లేకున్నా కూడా బాగుంటుంది. ఆ తర్వాత సాబ్దాన నానబెట్టినవి ఉన్నాయి కదా, అవైతే యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ వాటిని కొంచెం ఫ్రై కానివ్వాలి. మరి ఎక్కువ ఫ్రై అవసరం లేదు. ఫ్రై ఎక్కువ కానిస్తే ఏమిటంటే కింద ప్యాన్కి అవి స్టిక్ అయిపోతాయి అన్నమాట. సో దాని తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, టేస్ట్ చూసుకుంటూ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత సో వేయించి పొడి చేసుకొని పెట్టుకున్న పౌడర్, పల్లీ పౌడర్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ జస్ట్ దానిపైన అలా వదిలేయండి. అంటే సిమ్లో పెట్టుకోవాలి. ఒక్క 5 మినిట్స్ ఫ్రై అయితే సరిపోద్ది. సిమ్లో ఫ్రై కానివ్వాలి, ఎక్కువ హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే కింద మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో అస్సలు హై ఫ్లేమ్లో అయితే పెట్టద్దు. సో ఆ తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే. కిచిడి అయితే రెడీ అయిపోయింది. చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఇది మాత్రం. సో బ్రేక్ఫాస్ట్ అండ్ దీన్ని ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు. అండ్ సో ఇలాంటి హెల్తీ రెసిపీని అస్సలు మీరు మిస్ అవ్వద్దు. సో నచ్చితే మాత్రం మీరు ఒకసారి ట్రై చేయండి. ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇక నేనైతే మొత్తం ఒకసారి అయితే నీట్గా క్లీన్ చేసుకుంటాను అన్నమాట. సో ఎందుకంటే ఇంకా ఈరోజు నేను కర్రీ చేసేది ఏం లేదు. నిన్ననే నేను బీరకాయ కర్రీ చేసి ఉండే అదే ఉన్నదన్నమాట. సో ఇంకా
సో అక్కడైతే లియాన్ పడుకున్నాడు అనమాట. సో మా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత రెండు పనులు ఉన్నాయన్నమాట. ఒకటి ఏంటంటే కబోర్డ్స్ అన్నీ ఒకసారి సదరాలి ఫస్ట్. సో ఏంటంటే మాకు ఒక్కొక్కటి ఒక్కో దగ్గర ఉంటుంది, ఈ మధ్య దొరకట్లేదు అన్నమాట. నాకేంటంటే మెయిన్గా ఇన్ని రోజు నుంచి టైం దొరకలేదు సదురుదామంటే. సో ఇంకా సమీర లేదు కదా, సో సదురుతున్నా అన్నమాట. సమీర ఏంటంటే ఈ మధ్య ఈ పప్పులు ఉంటాయి కదా, సో ఈ పప్పు అయినా పెసరపప్పు, కందిపప్పు, ఇట్లా పల్లీలు ఇవన్నీ అడుగుతుందన్నమాట. ఇవన్నీ డైరెక్ట్ తినేస్తుంది. సో ఇంకా ఇవ్వకుంటే ఏడుస్తుంది అన్నమాట. సో అందుకే చూసారా రెండు రెండు క్లిప్పులు పెట్టాము మొత్తం మీద, అన్నిటికీ పెట్టామన్నమాట. సో చూడండి అన్నిటికీ ఉంటాయి. సో ఇది మా సమీరతో ఇట్లుంటుంది అన్నట్టు కథ. ఈ కబర్డ్స్ పై వరకు నాకు అందదు కాబట్టి నేనైతే చేయి తీసుకుంటున్నా. సో నాలాంటి పుట్టోళ్ళు ఉంటారు కొంతమందికి, ఇలాంటి చైర్స్ బాగా యూజ్ అవుతాయి అన్నమాట. సో ఇట్లా చైర్స్ అయితే యూజ్ అవుతాయి. ఏంటంటే పప్పులు మాత్రమే సమీరకు కనిపించకుండా ఉంచాలన్నమాట. నాకైతే ఇట్లా ఆర్గనైజింగ్గా పెట్టుకోవడం చాలా ఇష్టం. సో ఏంటంటే ఈ మధ్య అసలు టైం ఉండట్లేదు, మెయిన్గా టైం లేకపోవడం వల్ల కొంచెం మెస్సీ మెస్సీగా అవుతుందన్నమాట ఇల్లంతా. ఇంకా నాకు కనుక టైం ఉండుంటే అసలు ఇంకా ఇట్లా ఉండపోవండి మా ఇల్లు మాత్రం. ఈ మధ్య ఇంకా టైం లేదు కాబట్టి కొంచెం సదరడం తక్కువైంది, లేదంటే రోజుకో వీడియో సదిరే వీడియోనే ఉంటుంది అన్నమాట. సో ఇంకా సదరడం అయితే అయిపోయిందన్నమాట. ఓన్లీ ఈ కబోర్డ్సే అండ్ జస్ట్ ఆ కబోర్డ్స్ పైన ఉన్నాయి కదా అది. ఇవి ఏంటంటే ఇంకా కొంచెం పప్పులు అవన్నీ తీసి అయితే ఇంకా పైన పెట్టేసిన, తనకి ఇంకా అందవు కదా. సో మెయిన్గా ఏంటంటే శనగపప్పు ఉంటుంది కదా, ఆ శనగపప్పు బాగా తింటుంది అన్నమాట. సో అదైతే అందుకే బ్యాక్ సైడ్ పెట్టినా అన్నమాట ఆ శనగపప్పు అవన్నీ. సో ఇంకా మంచిగా అయితే నీట్గా ఆర్గనైజింగ్ అయితే పెట్టుకున్నా. ఇంకా కల్లా మళ్ళీ రొటీన్ అయిపోతాయి అన్నమాట. సో ఎటు అటే మళ్ళీ అయిపోతూ ఉంటాయి, ఎందుకంటే మనం తీయడం ఆగమాగం తీస్తాం కదా. సో ఇంకా మళ్ళీ సర్దుకునేంత టైం మళ్ళీ ఉండదు. బట్టలు అయితే మడతేయాలన్నమాట. సో చూసారా రెండు బాస్కెట్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఇవి ఇంకా ఫినిష్ అయిపోవాలి ఈరోజు. ఇప్పటికే 3-4 డేస్ నుంచి పెండింగ్ పెడుతున్నా వీటిని, మడత పెడతాం మడత పెడదామని. సో ఈ రోజు అయితే ఇంకా మడత పెట్టాలన్నమాట.
సో నేను ఇక్కడ బట్టలు మడతేయడం స్టార్ట్ చేసిన లేదో అక్కడ లియన్ అయితే ఏడుస్తూ ఉన్నాడు, ఎందుకంటే తను ఇప్పుడే పడుకొని లేచిండు. సో ఇంకా తనకైతే మళ్ళీ నేను ఫీడ్ చేసిన తర్వాత మళ్ళీ ఇవైతే స్టార్ట్ చేయాలి.
అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీకు బిగ్ thanks అండి, ఎందుకంటే నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. సో నా ఛానల్ ఇంత ఇంత గ్రో అవుతుంది అని నేను అనుకోలేదు. సో ఇదంతా మీ వల్లే. సో నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా నేనైతే మంచి మంచి వీడియోస్ అయితే తీయడానికి ట్రై చేస్తా. సో మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం. సో నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ వీడియో మొత్తం చూడండి. అండ్ చూసిన తర్వాత ఒక లైక్ కొట్టడం అయితే అస్సలు మర్చిపోవద్దు వీడియోకి. సో ఈ మధ్య ఏంటంటే చాలా బద్ధకం అయిపోయింది నాకు. ఇలా బట్టలు ఎప్పుడు నేను ఇట్లా పెండింగ్ పెట్టేదాన్ని కాదు. ఎప్పుడైతే నాకు ఈ లియాన్ పుట్టినప్పటి నుంచి, అంటే డెలివరీ అయిన తర్వాత అప్పటి నుంచి ఇంకా ఏంటంటే చాలా బద్ధకం తయారైందన్నమాట. సో ఏంటంటే పెళ్ళైన కొత్తలో ఇక్కడికి వచ్చినప్పుడు నేను లాండ్రీ బట్టలు వాషింగ్ అయి ఉంటాయి కదా, అస్సలు ఇట్లా ఉంచేదాన్ని కాదు. ఎప్పటికప్పుడు ఇట్లా మడతపెట్టి పెట్టుకునేదాన్ని నీట్గా. సో ఇప్పుడు ఏంటంటే ఎన్ని డేస్ అయినా దాంట్లో తీసేసుకుంటున్నాం కానీ బట్టలు అయితే మడత పెట్టడానికి మాత్రం టైం ఉండట్లేదు. అండ్ బద్ధకం కూడా అవుతుంది. ఇప్పుడు ఎవరు మడత పెడతారులే అని అనిపిస్తుంది. ఏంటంటే ఇంకా బట్టలు మడత పెట్టడమే పెద్ద గగనంరా దేవుడా అంటే, అవి ఇంకా రివర్స్ తీసే బట్టలు ఉంటాయి చూడండి, అవి ఆ రివర్స్ తీయడం అంటే ఇంకా నాకు చిరాకు. ఒక్కొక్కసారి ఏంటంటే నేను రివర్స్ తీయకుండా అట్లానే మడత పెడతా. అప్పుడు శశి అంటాడు కదా, బట్టలు ఏంది రివర్స్ తీయకుండానే అట్లనే పెట్టినావా అని అంటాడు. ఏంటంటే ఇంకా వాళ్ళకి ఏం తెలుస్తుంది మన బాధలు. సో ఇక్కడ పిల్లలతోని ఇంట్లో పని, బట్టలు ఇవన్నీ చేయాలంటే అసలు ఇంకా టైమే ఉండదు. ఇంక ఈ బట్టలు నేను ఇప్పుడు ఇట్లా మడత పెడుతున్నా అంటే దానికి రీజన్ ఏంటంటే మా సమైరా డే కేర్కి వెళ్తుంది, నాకు ఇప్పుడు టైం ఉంటుంది కాబట్టే ఇవైతే నేను ఇట్లా మడత పెడుతున్నా, లేకుంటే మాత్రం ఇట్లనే ఉండేవేమో మేబీ.
సో అయిపోయిందన్నమాట మొత్తానికైతే ఫోల్డ్ చేయడం అయిపోయింది. సో చూసారు ఎన్ని బట్టలు, సో మొత్తానికైతే అయిపోయినాయి అన్నమాట. సో బట్టలు కూడా ఫోల్డ్ చేయడం అయితే అయిపోయిందన్నమాట. సో నెక్స్ట్ ఇంకా లియాన్కి స్నానం చేయాలి. 11:45 అవుతుంది టైం. సో 12కి తన బాతింగ్ టైం అన్నమాట. సో ఏంటంటే డైలీ తన బాతింగ్ టైం అయినా కాదు, మాది కూడా ఏంటంటే రొటీన్ చేంజ్ అవుతూ ఉన్నది. ఈరోజు వ్లాగ్లో మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు అయితే నా పనులు అయితే ఇలా జరిగాయి అన్నమాట. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. Don't miss it, keep watching and do subscribe to my channel. Take care, bye bye, love you all, bye bye చెప్పు, బాయ్.